ప్రియమైన నిరుద్యోగ యువత యువకులారా, వాలంటీర్ సోదరులారా, ముఖ్యంగా హెల్త్ అసిస్టెంట్లారా, ఈరోజు మీకు తినడానికి తిండి లేక రోడ్డు మీద పడే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమున్నాయో, నిరుద్యోగ యువత యువకులకు ఏ మాట ఇచ్చింది, మరి విద్యార్థులకు ఏ మాట ఇచ్చింది, మరి మహిళా సాధకారికి సహకారానికి ఏ మాట ఇచ్చింది, రైతులకు ఏం మాటలు ఇచ్చాయి, ఇవన్నీ పరిశీలన చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత మీ మీద లేదా? మీకు ఆ ఆలోచన కలగదా? ఎవరో మాట్లాడుతారులే, మా పక్షం ఎవరో చూస్తారులే, ఎవరో ఒక దగ్గర పోరాటం చేస్తారు, మేము వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు, ఆ ప్రభుత్వాన్ని నిలేస్తారు, నిలదీస్తారు, ప్రశ్నిస్తారు అని చెప్పేసి నిమ్మక నీరెత్తినట్టుగా నువ్వు కాముగా ఇంట్లో కూర్చొని ఉంటే నీకేమైనా జరుగుబాటు అవుతుందా? నువ్వు తిరుగుబాటు చేయవయ్యా. జరుగుబాటు కావాలనుకుంటే తిరుగుబాటు చేయి, ప్రభుత్వ విధానాల మీద ప్రశ్నించు. నువ్వు యువతవు కదా, యువతరం కదా, భావితరాల భవిష్యత్తుకు ఉండాలనుకుంటే, రేపు నీ భవిష్యత్తు బాగోవాలనుకుంటే నువ్వే బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఖండించు, వాళ్ళతో పోరాటం చేయి. అందుకు అవసరమైన సహాయ సహకారాలు మా వంతుగా మీకు మేము అందిస్తాం, మీకు ముందుగా ఉంటాం. మరి ఇప్పుడు చూసారా ఏమన్నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు? ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చాడు? దాని మేనిఫెస్టో అంతా 6 సూపర్ 6 ప్యాకేజీలు అని చెప్పేసి తల్లికి వందనం అన్నాడు, రైతుకు పెట్టుబడి సహాయం అన్నాడు, నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగ కల్పన కల్పిస్తాను, ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. మరి విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కింద వాళ్ళు చదువుకోవడానికి సహకారం అందిస్తానని చెప్పాడు. మరి ఇన్ని మాయ మాటలు చెప్పితే కిక్కులు అనుకుంటే కక్కులు అనుకుంటే గుమ్మున మీరు నోరు మూసుకుని ఊరుకున్నారంటే దానికి అర్థం ఏంటి? మరి ఇప్పుడు చూసారా, వర్తమానాన్ని విడిచిపెట్టారు, భవిష్యత్తు కోసం 2047 విజన్ అని చెప్పేసి ఈరోజేమో ఒక 10 అంశాలు తాటికంత అక్షరాలతో పేపర్లో ప్రింట్ చేసుకుని పేదరికం నిర్మూలనట, ఉపాధి కల్పనట. మరి నిరుద్యోగుల సమస్య ఏంటి? మరి నువ్వు 2047 వరకు నువ్వు భవిష్యత్తు ఆలోచించి చెప్తే, మరి ఇప్పుడు ఉన్నటువంటి వర్తమానంలో నువ్వు ఇచ్చినట్టు హామీలేవి, నీ మాట ఏది, నీ విధానం ఏది, నీ అమలుపరచుకోవడం ఏది? శాస్త్రం చెప్పినట్టు ఉంది. ఎలాగో తెలుసా యువకులారా, విద్యార్థులారా, మహిళలారా, ఎలాగో తెలుసా? మన దూలానికి కోడి ఆలగట్టుకొని ఒట్టు మెతుకులు నొట్టలేసుకొని తినేటట్టు ఉంది ఈ 2047 విజనం. ఇది సాధ్యమా? అసలు నువ్వు ఇచ్చింది చెప్పింది ఏంటి? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడింది ఏంటి? నువ్వు చేస్తున్న విధానం ఏంటి? 2047కి వస్తే అప్పుడు 20 లక్షల ఉద్యోగాలు పంచుతావా? మరి ముందెందుకు మాట ఇచ్చావు? నేను ఉద్యోగాలు ఇస్తాను, నిరుద్యోగులు.